TSM6NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్ పూర్ మున్సిపాలిటీ పరిధిలో గల కిష్టారెడ్డిపేట్, పటేల్ గూడ గ్రామాలలో అమీన్పూర్ బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రీయ స్వయం సేవక సభ్యులతో హిందూ బంధుమిత్రులతో కలిసి హిందువుల దైవం మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి వారి దురాగ్రాంతాలకు చరమ గీతం పాడిన ధర్మరక్షకుడు హిందూ సామ్రాట్ శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలు రెండు గ్రామాలలో ఘనంగా నిర్వహించి అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అమీన్పూర్ బీజేపీ మండల అధ్యక్షులు ఏళ్ల రాజు ముదిరాజు మాట్లాడుతూ కిష్టారెడ్డిపేట, పటేల్గూడ గ్రామాలలో ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి వేడుకలు పాల్గొన్న హిందూ బంధువులందరికీ, బంధుమిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. సనాతన ధర్మ రక్షణకై తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. అలాగే ప్రతి ఇంట్లో ఒక ఛత్రపతి శివాజీ మహారాజు తయారు కావాలని అవసరం ఎంతైనా ఉందని యువతకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కిష్టారెడ్డిపేట తాజా మాజీ సర్పంచ్ ఏర్పుల కృష్ణ, సంగారెడ్డి జిల్లా కౌన్సిల్ సభ్యులు అంజిరెడ్డి, చీమలదారి శ్రీహరి, దొంతి పెంటేష్ ముదిరాజ్, ఏర్పుల దర్శన్, బీజేపీ నాయకులు సముద్రాల రాకేష్, నల్లగొని Raj Kumar, Nimmala Sridhar Reddy, Veeranjaneyulu, Axis colony Ashok, BHL metro colony Beeraiah, Suresh Harivillu, township Vishnuvardhan Reddy, Rashtriya Swayam సభ్యులు మేయర్ ప్రసాద్, చిన్నరొయ్యల గణేష్ ముదిరాజ్, కుడాంచి వినోద్ కుమార్, చిన్నరొయ్యల Kapil Dev, Axis Homes colony Rajender Reddy, Manoj, Tirupati Reddy, Nagendrababu తదితరులు పాల్గొన్నారు.
सिंहासनाधीश्वर महाराजाधिराज योगिराज श्रीमंत श्री श्री छत्रपति शिवाजी महाराज की जय। छत्रपति शिवाजी महाराज की जय। भवानी जय शिवाजी जय भवानी
जय शिवाजी। बोलो संभाजी महाराज की जय। छत्रपति शिवाजी महाराज की जय। छत्रपति शिवाजी महाराज की।
గుండె మీద చేయి వేసుకొని చెప్తున్నా, గుండె మీద చేయి వేసుకొని చెప్తున్నా, మహారాజ్ భూపతి ప్రజాపతి శ్రీపతి అశ్వకపతి సువర్ణ రత్న శ్రీపతి మహారాజ్ యోగిరాజ్ శ్రీమంతం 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. మహారాజ్ జడదురంధర మహా తేజస్వి మహాప్రతపి వీరుడా మొఘల సంహారక్ హిందూ రాష్ట్ర పరిచయ్ రణదురంధర రణమర్దన ధర్మవీర.
छत्रपति महाराज की, छत्रपति शिवाजी महाराज की। సంతోషకరమైన విషయం, ఎందుకంటే చిన్న గ్రామం పటేల్గూడెం. ఈ గ్రామంలో కూడా గత కొన్ని సంవత్సరాల నుండి, గత నాకు తెలిసి ఒక 6-7 సంవత్సరాలకు ముందు ఇక్కడ సంఘం కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. 7 రోజుల కార్యక్రమం. అందులో అప్పుడు నేను బీజేపీ మండల ప్రెసిడెంట్నే. ఆ రోజు ఎవరైతే మనం పునాదులు వేసినామో, ఆ రోజు ఎవరైతే సేవకులుగా పనిచేసిరో మన వినోద్ గాని, కొడకంచి వినోద్ కుమార్ ప్లస్ సాయి, వీళ్ళిద్దరు, మా కొడుకు కూడా ఉండే లిఖిలు చిన్నపిల్లగారు, వీళ్ళిద్దరు ఆ రోజు సేవ చేయడానికి ఆ కార్యక్రమానికి వచ్చారు. అక్కడ వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని చూసి బాగా ఇంప్రెస్ అయిపోయి ఈ రోజు ఈ స్థాయికి కడితే కూడా ఇదే ఆర్ఎస్ఎస్ సైనికులం, ఇదే బజరంగంలో పోయినాం కానీ ఏ ఒక్క పార్టీ రాలేదు అక్కడికి. ఎందుకు అడుగుతున్నా, మీరు హిందువులని చెప్పుకుంటే ప్రతి పార్టీలో ఉన్నారు, నిలదీయండి, వాళ్ళని కూడా గౌరవించండి. కానీ ఏ రకంగా గౌరవించాలో ఆ రకంగా గౌరవించండి. కానీ హిందువులను తొక్కకుండా వాళ్ళని గౌరవిస్తామంటే భారతీయ జనతా పార్టీ ఊకోదు, హిందూ సంఘాలు కూడా ఊకోవని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా చాలా విషయాలు ఉన్నాయి. ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు మన సనాతన ధర్మాన్ని, మన చరిత్రను తొక్కి పెట్టిన గత ప్రభుత్వాలు ఎక్కడో టిప్పు సుల్తాన్ గురించి పుస్తకాలలో చదువుతాం, కానీ ఛత్రపతి శివాజీ చాలా మంది మహానుభావులు ఉన్నారు, కానీ అది లేదు. కానీ రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ ఏదైతే ఉన్నదో చరిత్ర, ఇవన్నీ కూడా ఇలాంటి చిన్న పిల్లలకు నేర్పే విధంగా పుస్తకాలలో రాబోతుంది. ఖచ్చితంగా దాన్ని మనము స్వాగతించాలి. అదే విధంగా ఇంకో విషయం, పెద్ద నిర్ణయం ఇలా వక్ఫ్ బోర్డుకు సంబంధించింది. మనకు తెలియదు. ఎందుకు చెప్తున్నా అంటే కొందరికి తెలియవచ్చు, కొందరు తెలియవచ్చు. అలాగే 9 లక్షల ఎకరాల భూమి ఇలా భారతదేశంలో వక్ఫ్ బోర్డు భూమి అని ఉంది. అంటే ఏంది అది? ఆడు మన ఇల్లు ఉంటది, మన భూమి ఉంటది, ఆడు వచ్చి నాది అంటాడు. అందుగురించే ఆ యొక్క వక్ఫ్ బోర్డు చట్టము గెలవాలని కూడా మనోళ్ళు కూడా దానికి సంబంధించిన ఓటు ఏదైనా ఉన్నా కానీ దానికి సానుకూలంగా వేయాలని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందరు కూడా ధన్యవాదాలు తెలుస్తూ, కానీ ఇక్కడ ఈ యొక్క అరేంజ్మెంట్స్ చేసిన మిత్రులకు మన కపిల్ కానీ వినోద్ కానీ అలా బృందాన్ని మరొక్కసారి మేము అలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై శివాజీ,
జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ.